telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో రేపు వీరి ఖాతాలలోనైతే మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను ఎవరైతే వివిధ రకమైన కేటగిరీకి సంబంధించినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ముందుగా రేపు ఈ 32 జిల్లాలలో కేవలం ఈ బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV, AIDS వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల కేటగిరీలో కేవలం ఈ 6 రకాల కేటగిరీకి మాత్రమే ముందుగా ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి కార్డు అనేది, ఇటువంటి అప్డేట్స్ అనేది ఎవరైతే చేయించుకొని ఉంటారో పెన్షన్ లబ్ధిదారులు వారికి మాత్రమే రేపటి నుంచి ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అయితే వారి ఖాతాలలో జమ చేయనున్నట్లుగా మన రాష్ట్ర ప్రభుత్వం భారీగా కీలకమైన అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక చాలామందికి మొన్నదాకా పంపిణీ చేసినటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కూడా ఇటువంటి అప్డేట్స్ చేసుకొని వారికి అయితే జమ కాలేదు. సో అలా కాకుండా మీకు పంపిణీ చేసిన వెంటనే ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో తెలుసుకుందాము. ఇక ఈ నెలలో కూడా మనకి అన్ని నెలల్లో ఇచ్చినట్లుగానే పాత పెన్షన్లు 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎట్టకేలకు ఈ పంపిణీ అయిపోతున్నటువంటి పాత పెన్షన్ డబ్బులు వచ్చేసి మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీరు ఈ అప్డేట్స్ అనేది చేసుకోవాలి. సో దీంతో పాటుగా తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారో మనకి ఫైనల్ తేదీ అనేది, డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఏ తేదీ నుంచి, ఏ నెల నుంచి మహాలక్ష్మి pathakam కింద 2500 రూపాయలు మహిళలకు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి ఏ ఏ జిల్లాలలో ముందుగా పంపిణీ చేయబోతున్నారు అన్నది మనకి పూర్తి జాబితా అనేది రావడం అయితే జరిగింది. ఈ వీడియోలో లైవ్ ప్రూఫ్ ద్వారా మనకైతే సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే మనమైతే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ సింబల్ బెల్ ఐకాన్ అయితే ఆన్లోనైతే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే శుభవార్తనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక మనకి 3-4 రోజులు అయితే దాని తర్వాత నుంచి పెన్షన్ల పంపిణీ పండుగ అనేది మొదలవుతుంది మన telagana రాష్ట్ర వ్యాప్తంగా. ఇక తెలంగాణలో కూడా ఈ పంపిణీ అయిపోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం కూడా చాలామంది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా, డయాలసిస్, HIV, AIDS, బీడీ కార్మికులు అనుకుంటా అనేక రకమైన 11 రకాల కేటగిరీకి సంబంధించినటువంటి లబ్ధిదారులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ వారికి జమ కాలేదో ఇక ఈ సెప్టెంబర్ నెలలో పెన్షన్ డబ్బులలో కలుపుకొని వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, 2 నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో 2 నెలల పెన్షన్ డబ్బులు ఒకేసారి ఈ అక్టోబర్ నెల 23వ తారీఖు నుంచి అయితే జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో జమ చేసిన తర్వాత మిగతా జిల్లాలలో డబ్బులు పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఎట్టకేలకు ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం 2 సంవత్సరాల నుంచి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికైతే మంచి అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. అదేంటో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మన తెలంగాణలో దాదాపు ఆ కొత్త పెన్షన్ల పథకం మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల పథకం ఈ తెలంగాణలో వచ్చేసి జరగబోతున్నటువంటి ఎన్నికల సందర్భంగా నవంబర్ నెల చివరి ఆఖరిలో కానీ ఈ రానున్నటువంటి డిసెంబర్ నెల మొదటి వారంలో కానీ మనకి కొత్త పెన్షన్ డబ్బులు 2025 ముగిసేసరికి రిలీజ్ చేయాలని కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.